వేశారు. తొమ్మిది గంటలకు యేసు ప్రభువుని సిలువేశారు. ఇశ్రాయేలీయుల యొక్క ఆచార ప్రకారము సాయంత్రం మూడు గంటలకు వధింపబడాలి ఒక గొర్రె పిల్ల. అందుకు మూడు గంటలకు యేసు ప్రభు కలువరి శిలువలో వధించబడ్డాడు. రమారమి మూడు గంటలకు ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేకవేసి తన ప్రాణం విడిచెను, లేఖనములు నెరవేరినట్లు. కాబట్టి దేవుని ప్రజలరా, అలా యేసు ప్రభు పైన రకరకాలుగా రకరకాలుగా గడ్డపు వెంట్రుకలు పట్టుకుని పిరికి వేశారు, ముఖం మీద ఉమ్ము వేశారు, పిడికిలు బిగించి గుద్దులు గుద్దారు. పాలు కారే దేహము పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో నాట్యమాడినారు, నడివీధుల నడిపారు, నోరు తెరువలేదాయె ప్రేమ, బదుల పలుకలేదాయె. నోరు తెరవలేదు యేసయ్య. ప్రేమ అంటే ప్రేమ యేసయ్య, యేసయ్య ప్రేమ. సేవకుడు కూడా నోరు తెరవడు. మీరు ఎన్ని నిందలు మోపుకున్నా, ఎన్ని అబద్ధాలు చెప్పుకున్నా, ఎన్ని సారీలు చెప్పుకున్నా, ఎన్ని మాయమాటలు చెప్పుకున్నా దైవ సేవకుడు నోరు తెరవడు. ప్రభు చెప్పుకుంటాడు. ఇక ఆయన చూస్తాడు, ఆయన చూస్తాడు. కాబట్టి దేవుని ప్రజలారా, ఆదమరుపులో కూడా ప్రార్థనా పరులను దూషించొద్దు, భక్తి పరులను హేళన చేయొద్దు. చేతనైతే సహకరించు, పరిచర్యకు సహకరించు. పరిచర్యకు సహకరించబడాలని డెబ్బై మంది శిష్యులు తయారు చేశాడు దేవుడు యేసు ప్రభు. ఆ డెబ్బై మంది ఇద్దరు ఇద్దరు పంపితే ఎటుపోయారు? పోయారు, మా వల్ల కాదని పోయారు డెబ్బై మంది. తర్వాత మరలా పన్నెండు మందిని సిద్ధపరిచాడు దేవుడు. పన్నెండు మంది సిద్ధపరిచిన తర్వాత ఒకడు అమ్మడానికే పోయాడు, ఒకడు ఒకడు అమ్మడానికే పోయాడు. నిజమే, దేవుని పని కోసం సహకరించాలి కానీ దేవుని పనిని ఎప్పుడు చెడగొట్టకూడదు. కాబట్టి మనం దేవుని పని కోసం సహకరించే వారు ఉండండి. ఇక ముందుకు వెళ్ళి చాలా మాటలు ఉంటాయి, దాంట్లో నేను వివరణ చెప్తాను మీకు. కాబట్టి మొదటి మాట చెప్పేవాళ్ళు ఎవరో త్వరగా వస్తే ఆ మొదటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. ఆ మాట.